హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానండి. One by one back, front, hands, cross పట్టీలు అన్నీ చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ముందైతే మనం బ్లౌజ్ లెంత్ కొలుచుకోవాలండి. ఈమెది 14.5 ఉంది. అయితే 14.5 పెట్టుకుని షోల్డర్ అయితే ఈమె మరీ సన్నము లేదు, అలా అని లావు లేదు, అందుకనే షోల్డర్ నేను 5.5 పెట్టుకున్నానండి. చంక భాగం కూడా 5.5 పెట్టుకున్నాను. ఇప్పుడు చెస్ట్ అయితే ఒక 11.5 పెట్టుకున్నానండి. చంకలో మనకి షేప్ అనేది ఒక 1 ఇంచ్ తీసుకోవాలండి క్రాస్. అంటే మనము 1 ఇంచ్ నేనైతే తీసుకోకపోయినా సరిపోతుంది, మీకు రాదు కాబట్టి 1 ఇంచ్ తీసుకోండి. తర్వాత నెక్ లెంత్ అయితే ఒక 2 పాయింట్స్ తక్కువ 2 ఇంచెస్ తీసుకోవాలి. కింద మన ఇష్టం అండి, 2.5 కానీ 2.15 కానీ అలా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం పైన కూడా వెడల్పు ఎక్కువ తీసుకుంటే షోల్డర్స్ జారిపోతాయి కాబట్టి, అందుకని నేను పైన ఏమో 2 తీసుకున్నాను, కింద 2.5 2.15 తీసుకున్నానండి. తర్వాత మనం నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. పైన 11.5 అయితే నడుము దగ్గర మనం 11 తీసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గుతుంది. కింద మనము ప్లేట్స్ వేసినా కూడా హాఫ్ ఇంచ్ తగ్గుతుందండి బ్యాక్ సైడ్. ఇదిగో చూస్తున్నారా, నేను రౌండ్ నెక్ కట్ చేశానండి. ఇది మనం ఏ గల్లా కట్ చేయాలనుకున్నా ముందు మనం స్క్వేర్ లాగా చేసుకుని అందులోనే మనం షేప్ తీసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ అయితే నేను హ్యాండ్స్ని బట్టే కట్ చేసేస్తాను. అయితే మీరైతే కొలుచుకోండి, టేప్తో కొలుచుకుని పొడవు అయితే ఎంత ఉంటాయో అంత మనం చంక దగ్గర కానీ ఈ షోల్డర్ దగ్గర కానీ ఎంత పొడవు ఉన్నాయో కొలుచుకొని షేప్ అయితే మనకు కరెక్ట్గా రావాలండి. అదిగో చూస్తున్నారా, నీట్గా వచ్చింది షేప్ అయితే. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇదే క్రాస్ కటింగ్ అన్నమాట. అయితే బ్లౌజు ఇట్లా క్రాస్గా వేసుకోవాలి బ్యాక్ పార్ట్ అండి. ఒకవేళ నార్మల్ కటింగ్ అనుకో నార్మల్గా వేసుకుంటే సరిపోద్ది, క్రాస్ వేయక్కర్లేదు. ఇప్పుడు మనకి ఇది ఫ్రంట్ పార్టు అది క్రాస్ పట్టి ఎంత ఉందో అది చూసుకుని అక్కడికి టిక్ పెట్టుకుని మనము షేపు ఉన్నది ఉన్నట్టు గీసేసుకోవాలండి. ఫ్రంట్ అయితే మనము 6.5 కానీ 6 కానీ పెట్టవచ్చు. అంటే అది వాళ్ళ నెక్కని బట్టి పెట్టుకోవాలి. వాళ్ళకి 6 ఉంటే 6, కొంతమందికి 5.5 ఉంటుందండి. ఈవిడికైతే 6 ఉంది లెంత్, అందుకని నేను 6 పెడుతున్నాను. తర్వాత మనకి ఉక్సులు బట్టి దగ్గర మనం 4.5 పెట్టుకుంటున్నాము. ఈమె సైజు 4.5 ఉందండి, అందుకని నేను 4.5 పెడతాను. చూస్తున్నారా, 4 అది టేపు సరిగ్గా కనిపించట్లేదు మీకు, లేకపోతే నేను క్లియర్గా ఇంకో వీడియో చేస్తానండి.
షేపు ఇది ఒకైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్దండి షేప్ తీయడానికి. మనకి చంక అయితే 1 ఇంచు, ఈ నెక్కల దగ్గర అయితే మట్టుకు హాఫ్ ఇంచ్ అండి. ఫ్రంట్ మనం చూసుకోవాలి, కింద పెద్ద ప్లేట్ వేస్తాం కదా క్రాస్ పట్టి దగ్గర, ఆ ప్లేట్లు దగ్గర నుంచి షోల్డర్ నుంచి కొలిస్తే ఎంత ఉంటుందో అంత పెట్టుకుని మనం షేప్ గీసుకోవాలి. ముందైతే మనకి షేప్స్ గీయడం రావాలండి. వంకర టింకరగా గీస్తే కుట్టడం కూడా వంకర టింకరే వస్తుంది. ముందు కటింగ్ నీట్గా కట్ గీయడం నీట్గా గీసుకోవాలి. తర్వాత కటింగ్ నీట్గా కట్ చేయాలి. కట్ చేసిన బ్లౌజ్ని నీట్గా కుట్టాలన్నమాట. ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ గీయకుండానే కట్ చేసేస్తానండి. ఎప్పుడు చూసినా అంతే. ఒక హాఫ్ ఇంచ్ లోతు కట్ చేస్తాం కదా చంక దగ్గర ఫ్రంట్ పార్ట్కి, చూస్తున్నారా ఫ్రంట్ పార్ట్ అలా వచ్చినాయి నాయి కటింగు. ఈసారి పిల్లలు ఎవరైనా ఖాళీగా ఉంటే క్లియర్గా పెడతానండి. ఇప్పుడు మనం క్రాస్ పట్టి తీసుకోవాలి. క్రాస్ పట్టి చూస్తున్నారా, ఆమె సైజ్ ఎంత ఉందో అంతకంటే కొంచెం ఎక్కువే తీసుకుంటాను నేను, ఎందుకంటే మళ్ళా సరిపోకపోతే బాగోదు అనేసి ఖర్చు ఎక్కువ పెడతాను అన్నమాట. కొంతమంది ఎక్కువ పెట్టమంటారు, కొంతమంది అయితే సేమ్ అంతే పెట్టమంటారు. ఇదిగో చూస్తున్నారా, ముందైతే 3.5 పెట్టుకున్నాను. కింద భాగం అన్నమాట. ఫ్రంట్ అయితే 3.5, సైడ్కి అయితే 2.5 అండి. నీట్గా కట్ చేసుకోవాలి. మనం క్రాస్ పట్టి లోపల ప్యాంట్ క్లాత్ కానీ ఏదైనా దళసరి క్లాత్ వేసుకున్నాం అనుకో, బకరమైన కానీ మనకి కుట్టడము నీట్గా వస్తుంది, బ్లౌజ్ కూడా వాళ్ళు వేసుకున్న నీట్గా ఉంటుందండి, ఏ ముడతలు గట్టా లేకుండా. అందుకే నేను మిగిలిన బట్ట అంతా క్రాస్ పట్టీలే కట్ చేసేసాను, వేస్ట్ చేయడం ఎందుకు, ఒట్టిగా పడేయడం ఎందుకు అనేసి. కొంతమందికి మీటరే పడుతుంది, కొంతమందికి 80 సెంటీమీటర్లే పడుతుందండి. చూస్తున్నారా, ఇది బ్యాక్ సైడ్ మనము ప్లేట్స్ వేసుకుంటాం కదా, బ్యాక్ సైడ్ పట్టి మాట, బ్యాక్ పట్టి అవి రెండు కట్ చేసుకున్నా. ఇదిగో మిగిలింది మళ్ళీ క్రాస్ పట్టీలు తీసేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.